భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ట్రయల్ రన్ వేళ మరోసారి అధికార పక్షం టీడీపీ, విపక్షం వైసీపీల మధ్య మాటల యుద్ధం సాగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అత్యధిక శాతం విమానాశ్రయం నిర్మాణం పూర్తయిందని వైసీపీ వాదన. అట్లాగే దీనిపైన ఎక్స్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. మరి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు కోసం పెద్ద ఎత్తున కృషి వైసీపీ హయాంలోనే జరిగిందని ఆయన అన్నారు. అనుమతులు సాధించడంతో పాటు ప్రధాన పనుల్లో గణనీయమైన భాగం అప్పుడే పూర్తయిందని ఆయన చెప్పుకొచ్చారు. విమానాశ్రయం నిర్మాణంలో ఎంతో కృషి చేసినది జిఎంఆర్ సంస్థ అని ఆయన తెలియజేస్తూ అభినందనలు తెలిపారు. ఎయిర్పోర్టు భూముల సేకరణ కోసం తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని, ఇలా వైసీపీ ప్రభుత్వ హయాంలో తాము చేసిన కృషికి ఈరోజు ఫలితం వచ్చిందని ఆయన చెప్పుకొచ్చారు. మరి అయితే జగన్ ట్వీట్ వేడి పుట్టిస్తుంది టీడీపీలో. టీడీపీ నేతలు దీనిపైన ఫైర్ అవుతున్నారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ అయితే రెండు వేల ఏడు వందల ఎకరాల భూమిని రెండు వేల రెండు వందలకు కుదించడమేనా ఘనత? విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు జగన్ పాత్ర ఏమీ లేదని దీనిలో ఆయన ప్రస్తావన, అంతా చంద్రబాబు గారిదే అని చెప్పుకొచ్చారు. వైసీపీ మాజీ మంత్రులు ఇప్పటిదాకా ఈ విషయం మీద మాట్లాడారు.